హలో అండి, welcome back to Uppada handlooms అండి. సో ఇప్పుడు వచ్చేసి నేను మీకు కొన్ని కలెక్షన్ అయితే చూపిస్తానండి. సో వీడియో మాత్రం స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే ఇవి వచ్చేసి ప్యూర్ ఉప్పాడ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అనమాట అండి. ఈ శారీకి వచ్చేసి స్పెషల్ ఉందండి. రెగ్యులర్ శారీస్ కా శారీస్లా కాకుండా ఈ శారీస్కి అయితే శారీలో బుటీస్ వస్తాయి. అలాగే పళ్ళులో మనకి చూసారు కదా, జామ్దాని డిజైన్ అయితే వస్తుంది అనమాట అండి. ఓన్లీ పళ్ళులో వస్తుంది. ఇది పళ్ళు జామ్దాని శారీస్ అని అంటారండి. ఇది వచ్చేసి పళ్ళు, మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. శారీకి మాత్రం చిన్న స్మాల్ జామ్దాని బుటీస్ వస్తాయండి. ఇవన్నీ కూడా వేవర్ కలెక్షన్ అనమాట అండి. సో వీటిలో అయితే నేను ఇప్పుడు కలర్స్ చూపిస్తానండి. ఇవన్నీ కూడా ఆఫర్ కలెక్షన్ అండి. ముందే చెప్తున్నానండి, వేవర్కి అర్జెంట్ అయ్యిండి సేల్ చేస్తున్నాము తక్కువ రేట్కి. సో ఇదన్నీ కూడా లాస్ లాస్ ప్రైజెస్ అనమాట అండి. ఫ్రెష్ స్టాక్ ఉంటుంది. సో శారీస్ అయితే నేను ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. సో పళ్ళు జామ్దాని శారీస్ అనమాట అండి. ఇది పళ్ళు ఆల్ ఓవర్ శారీస్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. శారీకి వచ్చేసి మనకి స్మాల్ జామ్దాని బూటీస్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. చూసారు కదా, అంతా కూడా వీవింగ్. సో ఏదైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. ఇక్కడ నేను డిస్ప్లేలో ఏదైతే చూపిస్తున్నానో ఆ శారీస్ మటుకు మాత్రమే ఈ ప్రైస్కి అయితే ఇస్తానండి. ఇవన్నీ కూడా వేవర్కి అమౌంట్ అర్జెంట్ అయ్యండి సేల్ చేస్తున్నారండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ కలర్స్ వరకు మాత్రమే మనం ఈ ప్రైస్ ఇస్తామన్నమాట అండి. నేను ఇప్పుడు వీడియోలో ఏదైతే చూపిస్తున్నా అవి. ఇలాంటి కలెక్షన్ మీరు ప్రతిరోజు చూడాలంటే ఇప్పుడే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన ఛానల్ని ఫాలో చేయండి. ప్రతిరోజు కూడా మనకి వాట్సాప్ గ్రూప్లు అయితే వస్తుంటాయి. గ్రూప్ లింక్ కూడా మన కామెంట్ సెక్షన్లో ఇచ్చాము. సో శారీకి వచ్చేసి పళ్ళు అండి. మీకు జామ్దని పళ్ళు అంటే, జామ్దని డిజైన్ అంటే ఎలా ఉంటుందంటే రెండు వైపులు కూడా ఒకలాగా ఉంటుందన్నమాట అండి. ఎవరికైనా కావాలంటే వీడియో కాల్లో కూడా చూపిస్తానండి. నాది హ్యాండ్ స్టాక్ ఇదంతా కూడా. సో శారీకి వచ్చేసి మనకి శారీలో వచ్చేసి మనకి చిన్ని బుటీస్ అయితే వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. ఈ ఆఫర్ ప్రైస్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. స్టాప్ చేయి.